ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని అమరావతి నిర్మాణానికే కాకుండా రోజువారీ కూడా ప్రభుత్వాన్ని నడపడానికి ఎడాపెడా అప్పులు చేస్తుంది. ఈ అప్పులు ఎప్పటికి తీరుతాయో ఎవరికీ తెలియదు. రాజధాని కోసం రైతులు ఇచ్చిన భూములు అమ్మి వీటిని తీరుస్తామని చెబుతూ వస్తోంది. కాసేపు ఇంతవరకు నిజమే అనుకుందాము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్పిన మాటలు విన్న తర్వాత ఎవరికైనా ఫీజులు ఎగిరిపోవడం ఖాయమని చెప్పొచ్చు. ఎన్ని విమర్శలు వస్తున్నా కూడా అమరావతి విస్తరణ కోసం మరో 40 నుంచి 45 వేల ఎకరాల భూములు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సోమవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అదనంగా తీసుకునే ఈ భూముల్లో 5,000 ఎకరాలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం, మరో 2,500 ఎకరాలు స్పోర్ట్స్ సిటీకి, 2,500 ఎకరాలు స్మార్ట్ ఇండస్ట్రీస్కి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ భూమిని ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకోవాలా లేక ల్యాండ్ అక్విజిషన్ ద్వారా అన్నదే నిర్ణయం తీసుకోవాల్సి ఉందని మంత్రి నారాయణ వెల్లడించారు. వీటితో పాటు ఆయన వెల్లడించిన అంశం ఇప్పుడు అత్యంత కీలకంగా మారిందని చెప్పాలి. వాస్తవానికి అమరావతి మాస్టర్ ప్లాన్లో స్పోర్ట్స్ సిటీ కోసం 120 ఎకరాలే కేటాయించారు. కానీ ఒలింపిక్స్ నిర్వహణకు పోటీ పడే స్థాయిలో అంతర్జాతీయ స్థాయి క్రీడా సౌకర్యాలు కల్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించడంతో ఇప్పుడు స్పోర్ట్స్ సిటీ పరిమాణాన్ని 2,500 ఎకరాలకు పెంచినట్లు ఆయన చెప్తున్నారు. ఈ మాటలు విన్న వారెవరికైనా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏమిటి, వీళ్ళు చేస్తున్న పనులు ఏమిటి అన్న అభిప్రాయం కలగటం సహజం. ఒలింపిక్స్ స్థాయిలో స్పోర్ట్స్ సిటీని డెవలప్ చేయాలంటే, ఈ స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించాలంటే తక్కువలో తక్కువ 70,000 కోట్ల రూపాయల వ్యయం అవుతుంది. ఈ మేరకు అధికారిక లెక్కలే ఉన్నాయి. ఈ మొత్తం పెరిగేదే తప్ప ఏమాత్రం తగ్గదనే చెప్పొచ్చు. కానీ ప్రభుత్వం కేవలం స్థలం మాత్రమే ఉచితంగా ఇస్తుంది, ప్రైవేట్ సంస్థలే ఈ నిర్మాణాలు చేపడతాయంటే ఇంత భారీ పెట్టుబడితో కూడిన ప్రాజెక్టును ఏ ప్రైవేట్ సంస్థ కూడా తీసుకోవడానికి ముందుకు రాదనే విషయం తెలిసిందే. ఎందుకంటే 70,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే రిటర్న్స్ ఎప్పటికి వస్తాయి, అది అసలు జరిగే పని కాదనేది అధికార వర్గాలు కూడా తేల్చి చెప్తున్నాయి. ఇది ఏమాత్రం వర్కౌట్ అయ్యే మోడల్ కాదనేది ఎక్కువ మంది అధికారులు చెప్తున్న మాట. ఇదంతా ప్రజలను మభ్యపెట్టడం, గాలిలో ఉంచడం కోసమే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నుకో చేస్తున్న వ్యవహారంగా కనిపిస్తుందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. పోనీ 2036 ఒలింపిక్స్కు బిడ్ చేసే ఆలోచనలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఈ స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి అవసరమైన మొత్తంలో సగం భరించినా కూడా మిగిలిన మొత్తాన్ని ఎవరు పెడతారనేది పెద్ద సవాలుగా మారటం ఖాయం. కేంద్రం సగం భరిస్తే 35,000 కోట్లు ఇచ్చినా మిగిలిన 35,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం లేదా ప్రైవేట్ సంస్థలు సమకూర్చి ఇక్కడ ఆ స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించడం అనేది జరిగే పని కాదనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. సుదీర్ఘకాలం బట్టే ఈ ప్రాజెక్టులకు తమ విలువైన భూములు ఇచ్చే రైతులు రిటర్న్స్ కోసం ఎంతకాలం ఎదురు చూడగలరు? అంతా అనుకున్నట్లు సాగటానికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా టీడీపీనే అధికారంలో ఉండదు కదా. మరి ఇన్ని రిస్కులు అధిగమించి ల్యాండ్ పూలింగ్లో అమరావతి విస్తరణకు భూములు ఇవ్వడానికి ఎంతమంది రైతులు ముందుకు వస్తారో వేచి చూడాల్సిందే. మంత్రి నారాయణ చెప్తున్న లెక్కలు చూస్తుంటే మాత్రం అంతా ఈజీగా అయిపోతుంది అన్నట్లే కనిపిస్తుంది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు భిన్నమైన పరిస్థితులు ఉన్నాయని కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. Please subscribe TGTV.